నమస్తే అండి అందరికీ, welcome to Nagasree Diaries channel. మీకు ఈ వీడియోలో చూపించబోయే వెరైటీ వచ్చేసండి మనకి కోరా పట్టులో చూపిస్తున్నాం. I mean handloom కోరాస్లోనండి. ఇవి ఛానల్లో మన మన మేడం ఛానల్ త్రూ ఎన్నిసార్లు చేసినా అండి అన్నిసార్లు అంత రెస్పాన్స్ ఇచ్చారండి. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి నా వైపు నుంచి. ఎందుకంటే ప్రతిసారి మీరు ఇచ్చిన ఎంకరేజ్మెంట్తోనే నేను ఇంకా కూడా కొత్త కలర్ కలర్ కాంబినేషన్స్ తెప్పించగలుగుతున్నానండి. వీవర్స్కి కూడా మనం అంతే సపోర్ట్ చేయగలుగుతాం, ఎందుకంటే ఎంత కూడా హ్యాండ్లూమ్ కాబట్టి కంపల్సరీ ఇది వీవర్స్తోనే అవుతాయండి ఇవి. అందుకని నాకు ఎన్నిసార్లు వచ్చినా అండి మంచి మంచి కాంబినేషన్స్, ఇప్పుడు ఈ వీడియో పెడతాం కదా మళ్ళీ ఎలా ఉంటుందో రెస్పాన్స్ అని, అలా మీరు అస్సలు నిరుత్సాహపరచరండి మమ్మల్ని. చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి. ఇదిగోండి ఇంకా వీడియోలోకి వెళ్తా మనం అంతా కూడా కంప్లీట్ హ్యాండ్లూమ్ కోరాలండి. జస్ట్ నేను కలర్ కాంబినేషన్స్ ఇట్లా బ్లౌజ్ ఒకటి ఇట్లా పట్టుకొని చూపిస్తాను అండి. మీకు నచ్చింది ఉంటే బుక్ చేసుకోండి. దాదాపు హండ్రెడ్ శారీస్ వచ్చినాయండి మళ్ళీ రీస్టాకు, దాదాపు హండ్రెడ్ ఉంటాయండి ఖచ్చితంగా. అలానే మాధవరం పట్టు కూడా ఉంది, అస్సలు మిస్ చేయమాకండి మీరు. మాధవరం లాస్ట్ టైం మాధవరం చందేరి పట్టుకి ఏమన్నా రెస్పాన్స్ ఇచ్చారా అండి మీరు? అసలుకి రియల్గా అండి మీ అందరికీ ఎలా thanks చెప్పాలో తెలియట్లేదండి అసలు నాకు. మేడం కూడా చెప్పాను నేను, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు మేడం అసలుకి చందేరి పట్టు మాధవరం పట్టు మీ అన్ని మన వాళ్ళు అని చెప్పేసి అన్నాను. మేడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఓకేనండి, ఇంకా వీడియోలోకి వెళ్తే మనం అంతా కూడా కంప్లీట్గా ఈ శారీస్ గురించే మాట్లాడుకుందామండి.
హాయ్ లక్ష్మి, ఎలా ఉన్నావు? మంచి చీరలకి మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ కూడా పట్టం కడతారని మరోసారి రుజువైంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మనం ఎప్పుడు చూపించినా కూడా మన సబ్స్క్రైబర్కి చాలా బాగా నచ్చుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు చూపించే కోరా శారీస్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టండి. లక్ష్మి మీకు ప్రైస్, ఆ తర్వాత ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతకు వస్తుంది అన్నీ కూడా చెప్తుంది. ఈ అమ్మాయి మాత్రం మనకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తుంది. సో మీరు హాయిగా నచ్చినవి తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చి ఏంటంటే వైట్ కలర్కి రెడ్ బార్డర్. ఇలాంటి చీర నాకు చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే సీనియర్ యాక్టర్ జయప్రద గారు ఎక్కువగా కడుతూ ఉండేవారు ఆ రోజుల్లో. అంటే మా ఏజ్ గ్రూప్ అందరికీ కూడా ఆల్మోస్ట్ ఈ చీరలు గుర్తుంటాయండి. ఇప్పుడు కూడా మనం కట్టుకోవచ్చండి, ఏజ్తో సంబంధం లేదు, హాయిగా కంఫర్ట్ ఉంటుంది. ఎందుకంటే హ్యాండ్లూమ్ కదా, చాలా బాగుంటుంది. Next colour silver and gold బుట్టీతో వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పళ్ళు కానీ బోర్డర్ కానీ బ్లౌజ్ కానీ డార్క్ గ్రీన్లో ఇచ్చారు కదా, అందువలన ఆ కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్ వచ్చి లైన్స్ తోటి వచ్చింది. నెక్స్ట్ కలర్ అది కూడా లైట్ కలర్ వచ్చి రెడ్ కలర్ బోర్డర్, చీర అంతా కూడా యాంటిక్ బుటీ వచ్చింది. రెడ్ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్.
కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాం, ఎందుకంటే హండ్రెడ్ శారీస్ పైన వచ్చాయి కాబట్టి. మీకు ఏదైనా నచ్చిందంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి మెరూన్ కలర్కి బోర్డర్ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. నెక్స్ట్ ఇది కూడా లైట్ కలర్కి red colour, red colour blouse. Lakshmi దగ్గర కోరా శారీస్ మాటలు ఉండవండి, అదొక్కటి మాత్రం నేను చెప్తాను. మాటలు ఉండవు, మాట్లాడుకోవడాలు ఉండవు. క్వాలిటీ తను మెయింటైన్ చేస్తోంది. ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా తను కోరా ఇస్తోంది కదా, అదే క్వాలిటీ ఇంకా మంచిగా క్వాలిటీ పెరిగింది తప్ప తగ్గలేదు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ మనకి మార్కెట్లో ఈ రోజున చాలా రకాలు వస్తూ ఉంటాయి, ఒకదానితో ఒకటి పోలిక ఉంటుందండి. సో మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఫ్యాబ్రిక్ ధర, ఈ రెండు చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పింక్కి మంచి మెరూన్ కలర్ యాంటిక్లో వచ్చిందండి. పిల్లలు మాత్రమే కట్టాలని ఏం లేదు, నేను కూడా చాలా ఇష్టపడి కడతాను. లక్ష్మి దగ్గర ఆల్మోస్ట్ నా దగ్గర ఉన్న కోరా శారీస్ అన్నీ లక్ష్మి దగ్గర తీసుకున్నవి, ఇప్పటికీ కడతానండి, నాకు ఇష్టం కోరా శారీస్. ఇక్కడ ఆల్మోస్ట్ ఏంటంటే కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకు చాలా బాగుంటాయి, చాయిస్ ఎక్కువ ఉంటుంది. తనకి మంచి వీవర్ డైరెక్ట్ బెనారస్ నుంచి వీవర్ ఇవ్వడం జరుగుతుంది. సో బ్యూటిఫుల్ శారీస్ అండి. మంచి రెడ్ కలర్కి పింక్ కలర్. నెక్స్ట్ కలర్ ఇదైతే బ్లూ, చాలా చాలా బాగుంది. మంచి మేతి ఎల్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. పిల్లలే కట్టాలి, మనం కట్టలేమేమో అని అనుకోవాల్సిన అవసరమే లేదండి. ఫిఫ్టీ టు సిక్స్టీ ఏజ్ వాళ్ళు మీరు కట్టగలరు అని అనుకుంటే హ్యాండ్లూమ్ కాబట్టి సాఫ్ట్ ఉంటుంది. కొంచెం స్టెప్స్ పెట్టుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మనం పెట్టుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటాయండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. లుక్ వైజ్గా చూసినా కూడా మనం కూడా అంటే ఫిఫ్టీ టు సిక్స్టీ ఏజ్ వాళ్ళు కట్టినప్పుడు కొంచెం యంగ్ లుక్లో కనబడతాం. ఇంకా ఫిఫ్టీ బిలోలో అంటే మనకి థర్టీ నుంచి అంటే పెళ్లి కూతురు ఇరవై ఐదేళ్ల అమ్మాయి నుంచి మొదలు పెడితే ఇంకా అరవై ఏళ్ళ వరకు కూడా కట్టే చీరలండి ఇవి. Next colour combination light blue, ఇది కూడా చాలా బాగుంది. మో లక్ష్మి ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కదా. నెక్స్ట్ పింక్, పింక్కి మంచి రెడ్ కలర్, బ్యూటిఫుల్ శారీస్. ఇంకా నచ్చిన వాళ్ళు మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి. ఇంకా ప్రైజెస్ ఏంటంటే చాలా శారీస్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి చెప్పడం కష్టం అవుతుందని నేను స్టార్టింగ్ ప్రైస్ చెప్పేశాను. సో మీరు లక్ష్మితో మాట్లాడుకుని చక్కగా తీసుకోవచ్చు. మంచి ప్రైస్ అయితే తను ఇస్తుందండి, అది మాత్రం నేను చెప్పగలను. క్వాలిటీ కూడా మంచిది ఇస్తుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అసలు కోరా శారీస్ లక్ష్మి దగ్గర ఎన్నిసార్లు షూట్ చేస్తే అన్నిసార్లు పట్టం కడుతున్నారండి, అలా తీసుకుంటూనే ఉన్నారు. అందుకు కారణం ఏంటంటే తను క్వాలిటీ మెయింటైన్ చేస్తూ బెస్ట్ ప్రైస్ ఇవ్వడమే. ఇప్పుడు మార్కెట్లో ఏమవుతుందంటే తగ్గించి ఇచ్చేటప్పటికి అది మంచిది కాదేమో, మిగిలిపోయిన సరుకు ఇస్తున్నారేమో, ఇట్లాంటి కమెంట్స్ చాలా వస్తున్నాయి. ఈ ధర విషయం అనేది ఏంటంటే అమ్మేవారు వారి ఇష్టం అండి, వారికి ఎలా కంఫర్ట్ అయితే అలా అమ్ముతారు అంతే. ఇంత ధరకే అమ్మాలని ఏముండదు. సో మనం మనం కస్టమర్స్ మనం ఏంటంటే బెస్ట్ ప్రైస్ ఎక్కడొచ్చింది, బెస్ట్ కలర్స్ ఎక్కడున్నాయి, క్వాలిటీ ఎక్కడ బాగుంది, ఈ మూడు మనం చూసుకుని మనం తీసుకోవటమే అంతే. ఆ స్టోర్ వారు ఎందుకు తగ్గించారు, ఈ స్టోర్ వారు ఎక్కువ కాస్ట్ పెట్టారు కాబట్టి అది మంచిది అని అనుకోవాల్సిన అవసరమే లేదండి. ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో ఏంటంటే కస్టమర్ల టైం అని నేను చెప్తాను. మనకి ఈ సోషల్ మీడియా వచ్చాక మంచి మంచి కలర్స్, మంచి మంచి శారీస్ అయితే దొరుకుతున్నాయి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది కలర్. ఇక ఎల్లో అయితే మాటలు లేవండి, ఇంకేం మాట్లాడతాను. ఎల్లోకి కూడా light colour border, light colour పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుంది. నెక్స్ట్ అలా వద్దు కొంచెం డార్క్ వెళ్తామంటే ఈ చీర చూడండి, మెరూన్ ఇచ్చి దానికి పింక్ చాలా బాగా ఇచ్చారు. కలర్స్ అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. యాంటిక్ బుటీతోటి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. బెనారసీ కోరా శారీస్ ఇవన్నీ కూడా. లక్ష్మి దగ్గర డే వన్ నుంచి చేస్తున్నాను కదా, ఈ ఐదు సంవత్సరాల నుంచి అదే క్వాలిటీ, ఇంకా క్వాలిటీ పెరుగుతూ వచ్చింది. ఒక మాటలో చెప్పాలంటే లక్ష్మికి ఇదివరకు నేను పేరు కూడా పెట్టేశా, కోరా శారీస్ బ్రాండ్ అంబాసిడర్ నువ్వు అని. ఎందుకంటే ఇన్ని కోరా శారీస్, ఇంత కలర్ కాంబినేషన్స్ కానీ ఇంకా మనకి ఇంకెక్కడ దొరకవనే చెప్పచ్చు. అంటే అఫ్కోర్స్ ఇప్పుడు బాగా తీసుకొస్తున్నారు కానీ తను డే వన్ నుంచి కూడా ఇస్తుంది. ఇంకా ఫైనల్ డెసిషన్ మీదండి. ప్రైస్ అయితే బెస్ట్ ప్రైస్ ఉంది. తర్వాత కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. క్వాలిటీ నేను కట్టి ఉన్నాను కాబట్టి, నేను ఇంతకుముందు ఒక పింక్కి గ్రీన్ కలర్ బోర్డర్ కట్టాను. సఖీ వారి ఎగ్జిబిషన్ ఉన్నప్పుడు దాన్ని ఓపెనింగ్కి నన్ను పిలిస్తే లాంచింగ్ రోజున రమ్మనమంటే వెళ్ళాను. ఆ చీర చాలామంది అడిగారు కూడా, అది నేను లక్ష్మి దగ్గర కొన్నదే. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, అందరికీ బాగుంటాయండి, ఏ వయసు వాళ్ళకైనా బాగుంటాయి. ఇప్పటివరకు మీరు కోరా కట్టకపోతే ఆ రోజుల నాటి జయప్రద గారు, జయసుధ గారు, శ్రీదేవి వీళ్ళందరినీ గుర్తు చేసుకోవాలనుకుంటే చక్కగా ఈ చీర కట్టండి, మనం అలా కనబడతాం. నిజంగా చాలా బాగుంటాయి. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ వచ్చాయి. రామా గ్రీన్కి డార్క్ గ్రీన్ ఇచ్చారు. ఇది కూడా చూడండి, లైట్ కలర్కి మంచి స్నఫ్ కలర్ అనొచ్చు, అలా వచ్చింది. ప్రతి శారీ మీద ఏంటంటే బుటీ స్టైల్ మారుతుంది. కొన్ని సోనారు బుటీ అంటే సిల్వర్ అండ్ గోల్డ్ బుటీలా వచ్చింది. కొన్నింటికి ఏంటంటే యాంటిక్లో మొత్తం గోల్డ్, కొన్నింటికి ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ యాంటిక్లో వచ్చాయి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా బాగుందండి. ఒకప్పుడు ఇది సెలబ్రిటీ కలర్, మనకు అంత తొందరగా దొరికేది కాదు. ఇప్పుడు ఏంటంటే చాలా బాగా వస్తుంది, దొరుకుతుంది. అంటే ఎక్కువగా సెలబ్రిటీస్ బాగా కడుతూ ఉండేవారు. ఇది కూడా బాగుందండి. డార్క్ గ్రీన్కి మంచి లైట్ కలర్ ఇచ్చారు. నెక్స్ట్ నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. ఆ తర్వాత మెరూన్, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు వెంటనే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లక్ష్మీస్ శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్కి కూడా వెళ్ళొచ్చండి. అసలు ఇంకొక మాట ఏంటంటే వీడియో రిలీజ్ అయిన వన్ అవర్కి ఈ శారీస్ అయిపోతున్నాయి, ఉండట్లేదు. సో కావాలనుకునేవారు వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బాగుంటాయండి, మన్నకం బాగుంటాయి. నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న చీర ఇప్పటికీ కడుతున్నా. సో డౌట్ పడాల్సిన అవసరం లేదు, చాలా చక్కగా ఉంటాయి, మంచి క్వాలిటీ, ధర రెండు బాగున్నాయి.
నెక్స్ట్ కలర్ లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్స్ బాగా ఇచ్చారు. ఇది కొంచెం మనకి బోర్డర్ చేంజ్ అయిందండి. కోరాలోనే మనకి చందేరి శారీ బోర్డర్ స్టైల్లో ఇచ్చారు. ఇది మంచి ఆరెంజ్, ఇప్పుడు ట్రెండింగ్ కదా, ఆరెంజ్కి పింక్ వచ్చింది. అన్నీ కూడా కంచి బోర్డర్. ఫంక్షన్స్లో అంటే మన ఫంక్షన్స్లో కూడా అకేషన్ బట్టి కట్టుకోవచ్చు అండి. ఈవెంట్స్ చాలా ఉంటాయి కాబట్టి అలా కట్టుకోవచ్చు. గృహప్రవేశాలకి పట్టు చీర కట్టేసిన తర్వాత భోజనాల టైంలో ఇలా కట్టుకోవచ్చు. లేదా మనం ఎవరింటికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు క్లాస్గా ఉండాలి, అందంగా కనిపించాలి, కొంచెం ఏజ్ తగ్గి కనిపించాలి, బాగుండాలి అనుకుంటే ఇవి కట్టుకోవచ్చు. ఇవి కూడా హ్యాండ్లూమ్ కాబట్టి మీకు కంఫర్ట్ లుక్ ఇస్తుంది, ఎక్కడా కూడా ఇబ్బంది అనేది ఉండదు. నెక్స్ట్ కలర్స్కి వెళ్దాం. నెక్స్ట్ శారీస్ ఒకేసారి హండ్రెడ్ శారీస్ కూడా పెట్టేసాం కదా, కొంచెం ఫాస్ట్గా షూట్ చేసామండి. మీకు ఏదైనా నచ్చిందంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది కలర్. ఈ బ్లూ అయితే చాలా బాగుందండి. లైట్ మేఘాల్లో ఉండే వర్షం వచ్చే ముందు బ్లూ కలర్ ఉంటుంది కదా, అలా ఉండి దానికి మేతి ఎల్లో కంచి బోర్డర్. అంటే కట్టగలను కూర నాకేం అభ్యంతరం లేదు అని అనుకుంటే హాయి కట్టుకోండి, ఏమి కాదు, చక్కగా మనకి కంఫర్ట్గా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా బాగుంది. అంటే లక్ష్మీ శారీస్లో ఎందుకు బాగుంటాయనే దానికి కూడా నేను కారణం చెప్తాను. తనకి బెనారస్ నుంచి ఇచ్చే వీవర్, అది ఆ అమ్మాయి పదిహేను సంవత్సరాల పైగానే బిజినెస్ చేస్తాం, శారీ బిజినెస్. పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఒక ఇద్దరు ముగ్గురే వీవర్స్ అంతే. ఇంక మళ్ళీ ఊరికూరికే వీవర్స్ని మార్చడాలు అట్లా ఏముండదు. ఈ కోరాకు వచ్చి ఏంటంటే డైరెక్ట్ కలకత్తా నుంచి, సారీ డైరెక్ట్ బెనారస్ నుంచి వస్తాయి. ఆ శారీస్ కూడా కొంచెం మంచి క్వాలిటీ తోటి చాలా బాగా వస్తాయండి. సో ఎప్పుడూ బాగుంటాయి. మీరు బల్క్గా ఎక్కువ ఆర్డర్ పెట్టుకోవాలన్నా కూడా మీరు హాయిగా లక్ష్మీ శారీస్ వారితో మాట్లాడి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లక్ష్మి మొత్తం ఎనీ టైం మీకు అవైలబుల్ ఉంటుంది కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నాకైతే పర్సనల్గా కంప్లైంట్స్ కూడా, మేము ఫోన్ చేసేటప్పటికే అయిపోతున్నాయి నాగశ్రీ గారు, మీరు ముందు చెప్పి మాకు చీర ఉంచగలరా అని. తప్పకుండానండి. నేను ఈసారి అయితే హండ్రెడ్ శారీస్ వచ్చాయి కాబట్టి మీకు నచ్చిన వారు నచ్చినట్టు బుక్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా బాగుంది. ఇంతకుముందు డార్క్ కొనుంటే ఈసారి లైట్ ప్లాన్ చేసుకోవచ్చు. ఈ శారీస్ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. మీకు ఇంకా ప్రైజు డిఫరెన్స్ ఏదైనా ఉన్నా కూడా మీరు ఇంకా లక్ష్మికి కాల్ చేసి తెలుసుకోండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. బ్లూ బాగుంటుందండి, రాయల్ బ్లూ ఫంక్షన్స్ కట్టుకోవడం చాలా బాగుంటుంది. నెక్స్ట్ మంచి ఎల్లోకి రెడ్ కలర్ వచ్చింది. ఇది కూడా బాగుంది. ఆనంద బ్లూ, లైట్ ఆనంద బ్లూకి సిల్వర్ అండ్ గోల్డ్ యాంటిక్ బుటీస్ వచ్చాయి, కంచి బార్డర్. ఈ ఎల్లోలు మాత్రం చాలా బాగున్నాయండి. ఇది గోల్డిష్ ఎల్లో లాగా వచ్చింది, మరీ ఎల్లో కాదు. దానికి లైట్ కలర్ బ్లూ కలర్లో మనకి శారీ వస్తుంది.
కళ్ళు చెదిరే కలర్స్ అంటారు చూసారు, అట్లా లేని రంగు లేదు. అసలు ఎన్ని కలర్స్ చూడండి. ముందు ఫస్ట్ మేము ఒక ట్వంటీ శారీస్ పెట్టి ఉన్నాయి స్టోర్కి రండి అని చెప్దాం అనుకున్నాను నేను. మరి వేరే శారీ ఉంటే అది ఆపేస్తే మొత్తం కోరా పెట్టని చెప్పాను, ఎందుకంటే సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి ఈజీ అవుతుంది కదా అని. ఇది చూడండి, ఇది శారీ అంతా కూడా మీకు లైన్స్ వచ్చాయి, మొత్తం లైన్స్ వచ్చాయి. బోర్డరు తర్వాత బ్లౌజు మీకు కలర్ వేరు, బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. ఎందుకంటే శారీ అంతా మనకి లైన్స్ వచ్చాయి కాబట్టి బ్లౌజు లైన్స్ ఉంటే బాగోదు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ కలర్ కూడా బాగుంది. ఇంతకుముందు చూసినవన్నీ కూడా బుటీ స్టైల్ వచ్చాయి, పెద్ద బుటీ, చిన్న బుటీ, అలా సోనారు బుటీ అలా వచ్చాయి. ఇదైతే నిలువు లైన్స్లా వచ్చాయి. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళం కూడా మనం ఇలా ప్లాన్ చేసుకుంటే కొద్ది పొడుగు కనబడతామండి. నెక్స్ట్ ఏంటంటే సిల్వర్ బుటీలో మీనాకారి బుటీ వచ్చింది. లైట్ కలర్కి మంచి డార్క్ కలర్ గ్రీన్ కరెక్ట్గా యాప్ట్ అయ్యేలాగా ఇచ్చారు. మీనాకారి బుటీ వచ్చింది. బ్లౌజ్ ఇలా అసలు బ్యూటిఫుల్ శారీ. బార్డర్లో మనకి సిల్వర్ వచ్చింది. ఇంత ముందు వరకు కూడా గోల్డ్ చూసాం కదా, ఇది మొత్తం సిల్వర్. సూపర్ శారీ. ఇవి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి మొత్తం నేను చూపించిన ఫస్ట్ నుంచి కూడా. మీరు తనకి ఫోటో పెడితే ఇది కొంచెం ప్రైస్ మారుతుంది కాబట్టి తను మీకు ధర చెప్తుంది. ఇది కూడా బాగుంది, రెండు వైపులా రిచ్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ మంచి గ్రీన్కి డిసెంబరం కలర్. మనకి డిసెంబర్ నెలలో పువ్వులు పూస్తాయి కదండి, ఎవరికైనా గుర్తుందా? మార్కెట్లో మనకి తక్కువ కానీ తమిళనాడు సైడ్ బాగా వస్తాయి ఆ పువ్వులు, ఆ కలర్. నెక్స్ట్ రెడ్కి మంచి పింక్ కంచి బార్డర్, ఇది కూడా బాగుంది కలర్. కొంచెం ఎల్లోలో కాకుండా డిఫరెంట్గా ఉంది. నాకు ఈ కలర్ బాగా నచ్చింది, నా దగ్గర లేదు కూడా, ట్రై చేయాలి. లక్ష్మి అది వీలైతే పక్కన పెట్టు. నెక్స్ట్ పింక్, పింక్కి రెండు వైపులా కూడా చిన్న బోర్డర్, ఈక్వల్గా బోర్డర్ వచ్చింది, రెడ్ కలర్ బోర్డర్, చాలా బాగుంది. నెక్స్ట్కి వెళ్దాం.
మనము మాధవరం పట్టు చేసాం కదండి, వాటిల్లో కొన్ని రీస్టాక్ వచ్చినాయి అండి, కానీ సేమ్ డిజైన్స్ అయితే రాలేదండి. మళ్ళీ ఎవరన్నా మాధవరం పట్టు ఇంకా కావాలనుకున్న వాళ్ళకి నేను చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో, ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చారనండి. అసలుకి చాలా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అందరికీ కూడా చాలా thanks అండి. ఇది మనము ఇట్లా బుటీ వస్తుంది, చిన్న గ్యాప్ బార్డర్ స్టైల్లో. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది నైన్ ఫైవ్ అండి. మనం మేడం నుంచి వచ్చిన వాళ్ళకి నైన్ ఫైవ్కి ఇచ్చాము, అదే ప్రైస్కి వస్తుందండి ఇది. తర్వాత ఇది ఒక డిజైన్ అండి. ఇది పట్టు బై పట్టులోనండి, ప్యూర్ మాధవరంలోనే పట్టు బై పట్టులోనండి. అది వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫైవ్ రేంజ్లోదండి, ప్యూర్ క్వాలిటీలోది, మొత్తం మీనాకారి వర్క్ వచ్చిందండి.
ఇవి కొంచెం ప్రైజెస్ లిటిల్ బిట్ చేంజ్ అయినాయండి. ఎందుకు చేంజ్ అయినాయి అంటే వీవర్స్ మారిస్తేనేనండి ఇది చేంజ్ అయినాయి, పెంచారు. లాస్ట్ టైమే పెంచారండి. నేనేంటంటే సడన్గా చెప్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అన్నట్లుగా నేను అప్పుడు చెప్పలేదండి. అసలు ఆ వీడియోలో చెప్పాల్సింది. ఈ ట్రిప్ మాత్రమే ఈ ప్రైజెస్ వస్తాయండి, నెక్స్ట్ ట్రిప్ వేరే ప్రైజెస్ మారుతాయని నేనే కొంచెం మిస్టేక్ చేశానండి, చెప్పటం మర్చిపోయాను. ఇది కూడా కొత్త డిజైన్ అండి. అసలు చూడండి ఎంత బాగుందోనండి. అసలు కామ మంచి సన్న డిజైన్స్ చెక్స్ వచ్చేసి ఇదంతా సిల్వర్ బూటీ ప్లస్ బార్డర్ మీద అంతా కూడా ఇలా వచ్చిందండి. కంచి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి, పట్టు బ్లౌజు. ఇవి ఇంతకు ముందు మనము టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చామండి ఈ మెటీరియల్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి లెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది మేడం ఇది వచ్చేసి ఇప్పుడు.
నెక్స్ట్ మనం చూసేది మాధవరం పట్టు శారీస్. ఇది కూడా బాగుంది, కంచి బోర్డర్ తోటి. ఇందులో ఏంటంటే చిన్న బుటీతోటి, గ్యాప్ బోర్డరు, చెక్స్ తోటి ఇలా రకరకాల డిజైన్స్ ఉన్నాయి. వీటిలో ప్యూర్ పట్టు బై పట్టు ఉన్నాయి. ఆ తర్వాత ఏంటంటే అంతకుముందు వీడియోలో మేము సీకో కూడా చూపించాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. పట్టు బై పట్టు అంటే ప్యూర్ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తాయి. టెన్ థౌజండ్ నుంచి అట్లా వద్దు, కొంచెం బడ్జెట్లో చాలనుకుంటే అవి చాలా బెస్ట్ ప్రైజ్లో కూడా ఇచ్చింది ఆ అమ్మాయి. మనకి సిక్స్ ఫైవ్ ఆ రేంజెస్లో వస్తాయి. సో మీకు కావాలనుకుంటే లక్ష్మికి మీరు కాల్ చేయొచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ వస్తాయి మనకి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, హ్యాండ్లూమ్ పట్టు శారీస్. నేను ఆల్రెడీ నాలుగు చీరలు కొన్నాను, కంప్లీట్ లైట్ వెయిట్. ఎందుకంటే అన్ని సందర్భాల్లో మన దగ్గర ఉన్న ప్యూర్ కంచిపట్టు హెవీగా మనం కట్టలేం. వేరే వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా అంతంత హెవీ శారీస్ కట్టుకోలేం. ఇవైతే హ్యాండ్లూమ్ శారీస్ మన రాష్ట్రాల్లో తయారవుతాయి, హాయిగా మన వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉండి మంచి రిచ్ లుక్లో కూడా కనిపిస్తాయి. అందుకే ఈ చీరలు నాకు బాగా నచ్చటం, నేను కూడా ఎక్కువ ప్రమోట్ చేయడానికి గల కారణం ఏంటంటే కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే మాధవరం పట్టు శారీస్ లక్ష్మి చాలా బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తోందండి. మీకు నచ్చిన వారు మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి మనకి ఏంటంటే ఎయిట్ థౌజండ్ ఆ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, నైన్ అలా స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మనకి ఫోర్టీన్ వరకు ఉంటాయి. ఇంకా ఏదైనా నేను ఒక ఫైవ్ హండ్రెడ్ అటు ఇటు చెప్పినా మీరు ఒకసారి లక్ష్మితో మీరు మాట్లాడుకుని ఫైనల్గా మీకు నచ్చిన శారీని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా గ్యాప్ బార్డర్ తోటి వచ్చిందండి, చాలా బాగుంది. ఈ మాధవరం పట్టు శారీస్ ఏంటంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, ఒంటికి హాయిగా ఉంటుందండి పట్టు. అంటే ఇదే కంచి పట్టుకి మనం ప్యూర్ హ్యాండ్లూమ్కి వెళ్ళిపోవాలంటే ఇలాంటి మోడల్కి వింటేజ్లోకి వెళ్తాం కదా, వింటేజ్లో వచ్చే డిజైన్స్ ఇవన్నీ ఆల్మోస్ట్ మనం ట్వంటీ పై నుంచి థర్టీ అలా పెట్టుకోవాల్సి వస్తుంది. అలా అక్కర్లేకుండా మన హ్యాండ్లూమ్ పట్టు చూడండి ఎంత బాగుందో, వింటేజ్ కలర్, వింటేజ్ డిజైన్. ఇది మనకి కంచిపట్టులో వచ్చే డిజైన్. నెక్స్ట్ పింక్, ఇది కూడా చాలా బాగుంది. చెక్స్ మోడల్గా వచ్చి మీనాకారి బుట్టితోటి చక్కగా కంచి బోర్డర్, చాలా అందంగా ఉందండి చీర. రెండు వైపులా కూడా బోర్డర్ మీకు ఈక్వల్గా వచ్చింది.
ఇందులో కూడా చాలా మంచి మంచి కలర్స్ వచ్చున్నాయి. లాస్ట్ టైం అంటే మేము ఎన్నిసార్లు మన ఛానల్ ద్వారా లక్ష్మీ శారీస్లో చూపించిన మాధవరం అలా బ్రహ్మరథం పడుతూనే ఉన్నారండి. ఎందుకు అనంటే క్వాలిటీ బాగుండడం అండ్ నెక్స్ట్ బెస్ట్ ప్రైజ్ ఇవ్వడం. మాధవరంలో మంచి బెస్ట్ ప్రైజ్లో కావాలి అని అనుకుంటే మీరు ఈ శారీస్ని ట్రై చేయొచ్చు. అలాగే కలెక్షన్ కూడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం టైం పడుతూ ఉంటుంది. హ్యాండ్లూమ్ కదండి, వర్షాలు వస్తే మొన్నటిదాకా మన తుఫాన్లు అవి సరిపోయాయి. ఇప్పుడు వచ్చిన స్టాక్ అయితే ఇది, మళ్ళీ రావాలంటే కొంచెం టైం పడుతుంది. బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ కావాలంటే ఇలా వస్తుంది. అంతేకాని ఏదో మిగిలింది తక్కువకి ఇచ్చారు అని అనుకోవాల్సిన అవసరం లేదు. అలా వీవర్ తీసుకొస్తారు, ఇలా మేము షూటు పెడతాం, అలా నెక్స్ట్ డే అయిపోతాయి అంతే. బెస్ట్ ప్రైస్లో వస్తాయండి, చాలా బాగున్నాయి. తను అలా తక్కువకి ఇస్తోందని కూడా వేరే శారీస్ షోరూమ్ వాళ్ళు, అదే లేడీసే మెయింటైన్ చేస్తారటండి, వాళ్ళు వీవర్కి డైరెక్ట్ కంప్లైంట్ కూడా చేసేస్తారట, ఆమెకి మీరు చీరలు ఇవ్వకండి తక్కువ రేటుకి అమ్మేస్తోందని. భలే నవ్వు, నాకైతే నవ్వు వచ్చిందండి. కస్టమర్కి మంచిగా ఇస్తున్నారు కదా, ఇప్పుడు అది ఎక్కువ రేటు కొనుక్కోవాల్సిన అవసరం ఏం లేదు. మనకు బెస్ట్ ప్రైస్ కావాలంటే లక్ష్మీస్ శారీస్లో ఉంది. సో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మాధవరం అలా మగ్గం నుంచి నేసి అలా ఒకటే వీవర్ అండి, తనకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆ ఒక వీవరే అలా ఇస్తారు అంతే. అలా పెడుతుంది, వెంటనే సేల్ అయిపోతూ ఉంటాయి. సో మన వీడియో అయిన తర్వాత, అంటే మన వీడియోలో మన వాళ్ళు చూసుకున్న తర్వాతే తను తన రెగ్యులర్ క్లయింట్స్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ బ్లూ, ఆనంద బ్లూకి రాయల్ బ్లూ వచ్చింది. బార్డర్లో అంతా కూడా మీనాకారి వచ్చింది. ఇంకొంచెం హెవీగా కనిపించాలంటే పైతని బార్డర్ స్టైల్లో వచ్చింది కదా, మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. బార్డర్లు రెండు వైపులా ఈక్వల్గా ఉంటాయి కదండి, చాలా నిండుగా ఉంటాయి. గృహప్రవేశాల టైంకి ఇలా తీసుకుంటే చాలా బాగుంటుంది. మరీ హెవీగా కంచిపట్లు అంటే ఒక్కసారి కట్టేసిన తర్వాత మనం కట్టం. ఇవైతే అలా కాదు, డ్రై వాష్ చేయించుకున్నా బాగుంటున్నాయి, చక్కగా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటున్నాయి. గృహప్రవేశాలు అలాంటి టైంలో తీసుకుంటే మనం వేరే వాళ్ళ ఫంక్షన్ కూడా కట్టుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ మాధవరం పట్టు శారీస్. ఇవి ఏంటంటే మనకి నైన్ ఎయిట్ ఫైవ్ నైన్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ బిలోలోనే వస్తాయి. కాబట్టి మీరు ఒక్కసారి ఆ ప్రైజెస్ అన్నీ కూడా ఏదైనా నచ్చిందంటే పిక్ పెట్టండి. లక్ష్మి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్తారు, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఈ కలర్ చూడండి, ఆరెంజ్ అండ్ పింక్ మిక్స్డ్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇది రిచ్ పళ్ళు వచ్చింది, రెండు వైపులా బార్డర్ కూడా మనకి ఈక్వల్గా వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ బాగా వచ్చాయి. మాధవరం పట్టు కూడా చాలా మంచి శారీస్, ఎక్కువ కలెక్షన్ వచ్చింది. కావాల్సిన వారు మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. స్క్రీన్ పైన లక్ష్మీ శారీస్ వారి నెంబర్ ఇస్తాను. మీరు ఒకవేళ స్టోర్కి వెళ్ళి డైరెక్ట్ చూసుకోవాలనుకుంటే వారికి కాల్ చేస్తే లొకేషన్ కూడా పంపిస్తారు. నెక్స్ట్ పింక్, పింక్లో ఇంతకుముందు ఒక డిజైన్ చూసాము, ఇది ఒక డిజైన్.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి ఏంటంటే అటు మనకి లోపల కడప అటువైపు లోపలంతా కూడా వీవర్స్ తయారు చేస్తారండి. మనం అందరం తరొక చీర తీసుకున్న వాళ్ళకి ఎంతో మనం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇంతకు ముందు నుంచి ఉన్నాయి, కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ధరలో అమ్మేవారు. నేను వీటిని కట్టుకున్న తర్వాత చాలా కంఫర్ట్గా నాకు అనిపించి నేను వీటిని ప్రమోట్ చేయడం స్టార్ట్ చేశాను. అలాగే మీరందరూ కూడా మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. అయితే ఇందులో మనకి ఎవరి బెస్ట్ ప్రైస్, ఏ క్వాలిటీ అయినా ఒకటేనండి. ప్యూర్లో ఒకటి మరీ ఎక్కువ గొప్ప క్వాలిటీ ఉండడం, ఒకటి తక్కువ, అలా ఏం ఉండదు. ఇవి హ్యాండ్లూమ్ శారీస్. నేను అన్ని శారీస్ అన్ని చోట్ల పట్టుకుని చూశాను. ఎవరి క్వాలిటీ అయినా ఒకటే. ప్రైస్ మాత్రం ఫైనల్గా ఎవరి ఇష్టాలు వాళ్ళవు కాబట్టి మీరు ఎక్కడ బాగుంది ఎక్కడ తగ్గింది అనేది మీరు ఆలోచించుకొని తీసుకోవచ్చు. లక్ష్మీస్ శారీస్లో మాధవరం అంత పట్టం కట్టి తీసుకోవడానికి అంటే అంత ఎక్కువ రెస్పాన్స్ రావడానికి కారణం ఏంటంటే బెస్ట్ ప్రైస్ అని అనిపించి. సో మీకు కావాలనుకుంటే మీరు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చిలక పచ్చకి మంచి పింక్ అండి, ఎంత బాగుందో అది కూడా. నెక్స్ట్ పింక్, ఇలా చూస్తుంటే లక్ష్మి ఒక శారీ తీసుకోవాలనుంది, అంత బాగున్నాయి. ఉన్నాయండి, నాలుగు శారీస్ తీసుకున్నాను. చాలా హాయిగా ఉండే శారీస్ ఇవన్నీ కూడా. కంచి బోర్డర్, రెండు వైపులా బోర్డర్స్ వస్తాయి. ప్యూర్ పట్టు బై పట్టు వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు వస్తుంది. ఇది కూడా బాగుంది కలర్. ప్రైస్ కూడా తను బెస్ట్ ప్రైస్ ఇస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు మంచిగా తగ్గుతుంది. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి తగ్గుతుంది. సో మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. మంచి పింక్కి లైట్ పింక్కి డార్క్ పింక్ వచ్చింది. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. ఎల్లో అని అనలేం కానీ అలానే మేతి ఎల్లో కూడా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంది. కానీ బోర్డర్ బాగా ఇచ్చారు వైలెట్ కలర్లో. నెక్స్ట్ గ్రీన్, ఇది కూడా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మాధవరం పట్టు శారీస్. అలాగే ఈరోజు మనం ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు అంటే కోరా శారీస్, కోరా పట్టు శారీస్ చూపించాము. రెండు కూడా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి పంపించి బుక్ చేసుకోవచ్చు. Thank you.